iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ మనతో ఉన్నారు శ్రీమతి Mylavarapu Nagamani గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే త్రిజగద్గురు పీఠం వారసురాలు అండ్ చైర్మన్. వారిని అడిగి అసలు దిష్టి అంటే ఏంటి, దిష్టిని తగిలినప్పుడు ఏం చేయాలి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఓకే అమ్మ, ఇంట్లో పెద్దవాళ్ళు బయటికి ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు కొంచెం బాగా రెడీ అయినా కానీ కాలుకి నల్ల తాడు కట్టుకో, దిష్టి చుక్క పెట్టుకో, చిసిక్కైతూ ఉంటారు మీరు అని చెప్తూ ఉంటారు.
అవును. <laughs> అవునవునవును.
అసలు ఈ దిష్టిని కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అసలు ఆ దిష్టి అంటే ఏంటి అసలు?
ఏంటంటే ఎవరైనా చెడు దృష్టి మన మీద పడ్డప్పుడు అది దిష్టిగా మారుతుంది. కాబట్టి దిష్టి ప్రభావం ఉందమ్మా. స్వయంగా నేను కూడా ఒకప్పుడు ఇయన్నీ ఉంటాయా? దైవ బలం మన మీద ఉంటే గనక ఇవన్నీ మనకు దరిదాపులు రావన్నమాట వాస్తవం. కానీ దిష్టి దెబ్బ ఉంది. ఎట్లాంటి వాళ్ళైనా ఎవరైనా కూడా దీనికి గురవుతారని నాకు స్వానుభవం కూడా ఉంది. అంటే నేను అనుభవించి గానీ, పక్క వాళ్ళు అనుభవిస్తుంటే చూసి గానీ, మన ఇంట్లో పిల్లలు పడుతుంటే ఆ బాధ చూసి గానీ, నాకు కూడా స్వానుభవం ఉంది. ఈ స్వానుభవం అనేది మనుషుల్లోనే కాదు, పశుపక్షాదుల్లో, ఇంట్లో మనమేమన్నా ఆవులు గానీ, గేదెలు గానీ ఉన్నా, చెట్లున్నా వాటి మీద కూడా ప్రభావం కనిపించడం అని నేను చూశాను.
ఓకే. అంటే ఎవరి దృష్టి ఎవరిపైననైనా పడవచ్చు. అందరికీ ఇప్పుడు నేనున్నాను, నేను మిమ్మల్ని చూసిన అది దిష్టి ఇలాగా ఉంటుందా?
ఆ! అట్టా అంటే కొంతమంది వ్యక్తులకి మీరు ఆరా అంటారు కదమ్మా!
ఒక ఆరా.
మంచి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కొంతమందికి ప్రభావం చెడు ఎక్కువుంటుంది.
ఆహాహా.
కొంతమందికి మంచి ఉంటుంది. అది ఎలా వస్తుంది? ఏమిటి? వాళ్ళది మరి వాళ్ళ మనం ఏం అనలేం కదమ్మా! ఇప్పుడు అది మనం ఒకళ్ళని నిందించే ఇది కాదు కదా! కాకబట్టి అదొకటీను సమయాలు, సందర్భాలు కూడా ఉండొచ్చు. ఇక్కడ మనం ఇది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే మనం ఆ దిష్టి తగలటం అనేది కంటి నుంచి వస్తుంది. కన్ను కన్ను అన్నమాట. అది ఒకళ్ళు అందుకే వీళ్ళది దిష్టి కళ్ళురా, వీళ్ళ కంట్లో పడకూడదు అని కొద్దిగా తప్పిస్తూ ఉంటారు.
అంటారు. అవును.
అంటే 2, 3 సార్లు అది అనుభవించి, అనుభవించి, అనుభవించి వాళ్ళకలా అనిపించి ఆ మాట అంటారు. కానీ తప్పదు. వాళ్ళ చేతిలో మటుకు పాపం ఏముందండి? లేదు కదా!
అవును. అవును.
కొంతమంది వాక్కు చేత కూడా అంటారు. "ఏయ్! నువ్వు భలే బాగున్నావే, ఈ బట్టలు బాగున్నాయే, బాగా తయారయ్యావే" అని అంటారు. లేకపోతే దొడ్లో ఏమన్నా మనకు పూల మొక్క గాని ఏమన్నా ఉందనుకోండి, "ఏ భలే ఉందే ఈ మొక్క" అంటారు. లేకపోతే చెట్టు నిండా ఫలాలు పండిన చెట్టు ఉందనుకోండి, దాన్ని కూడా అనే అవకాశం ఉంటుంది. అంటం కాకుండా వాళ్ళ చేత్తో పట్టి చెట్టు పండు కోస్తారమ్మా. కోస్తే కింద నుంచి పైదాకా మలమల మాడిపోయిన సంఘటనలున్నాయి.
నేను మా దొడ్లో, నేను పెరల్లో నేను ఆ బాధ నేను చూశాను.
అలా.
మంచి నిమ్మ చెట్టు, పండు ఇంతంతలా కాయి, గజని నిమ్మంటారు. తోలు కూడా చాలా పలచగా ఉంటుంది. చెట్టు నిండా విరబూసింది కాయి. కొన్ని పండు కాయలు ఉన్నాయి, పచ్చగా పచ్చికాయలు ఉన్నాయి. అసలు ఎక్కడా ఖాళీ లేదండి చెట్టు. ఎవరో వచ్చారు, చేయి పెట్టి కోశారు. మనం దీన్ని అనుకునే పని కాదు. కింద నుంచి పైదాకా తెల్లారే మాడిపోయింది చెట్టు. మరి ఏమనాలి? కాబట్టి ఎవరైనా మనం ఒకళ్ళింటికి మనం వెళ్ళినా, ఒకళ్ళు మన ఇంటికి వచ్చినా, ఎవరు తొందరపడి మనం వెళ్ళి కూడా ఎవరి ఇంట్లోనూ చెట్ల మీద కానీ వేటి మీద మనం చెయ్యి వేయకూడదు.
చెయ్యి వేయొద్దా? ఓకే.
ఎందుకంటే మనం నిందకేమైనా గురవుతామేమో కదా. అది మన ప్రారంధ కర్మ బాగోక చచ్చిపోయింది అనుకోండి, వాళ్ళు వచ్చారు చెయ్యేశారు చచ్చిపోయింది అంటారు.
అవును. అవును.
ఆ నిందకు మనం గురి కాకుండా ఉండాలంటే ఎవరిళ్ళకన్నా వెళ్ళినా మనం చెట్ల మీద కానీ దేని మీద చెయ్యేసి తొందరగా కోయటం మంచి పద్ధతి కాదు. ఏమండి? తర్వాత ఇది చాలా బాగుంది అని తొందరపడి అనద్దు, మనసులో దాచుకోండి, నిబ్బరించుకుని.
ఓకే. అదే. అదే. ఆ! ఆ!
పసిపిల్లలు బాగున్నా కూడా ఆ మాట అనొద్దు, పెద్దవాళ్ళు బాగున్నా ఆ మాట అనొద్దు, చీర బాగున్నా ఆ మాట అనొద్దు.
ఓకే. ఆ!
ఎందుకంటే మన కర్మ బాగోపోతే మనమే నిందకు గురి కావాల్సి వస్తుంది.
అదే. అదే.
కాబట్టి దిష్టి ప్రభావం అనేది ఉందమ్మా. చాలామంది బాధపడతారు. ఈ దిష్టి ప్రభావం ఎలా ఉంటుందంటే, చెట్లు అయితే ఇట్లా మలమల మాడిపోవటం, పాదులైతే ఎండిపోవటం, తర్వాత ఇంట్లో కుక్కలు కానీ ఏమన్నా ఉంటాయి కదా, అవి కూడా సిక్కయ్యి అనారోగ్య పరిస్థితికి లోని కావటం.
ఈ మధ్య కాలంలో నేను సోషల్ మీడియాలో చూశాను. అంటే ఇంట్లో కుక్కల్ని పెంచుకుంటారు గదా! అంటే వాళ్ళ ఏమంటారు? పెంచుకునే వాళ్ళకి ఏమైనా దృష్టి ఉంటే అది కుక్క తీసుకుంటది అని. అది కరెక్టేనా?
అదీను గోవు కూడా అమ్మ.
ఆ!
ఇంట్లో మనకి గోవు ఉంటుంది కదా, ఆవు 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 అది కూడా స్వీకరించే ఇది ఉంటుంది.
ఆ! ఆవు. యజమానికి ఏమైనా అయితే.
కాబట్టి ఆవులు కూడా పాడే ఆవులు ఉంటాయి కదండి.
ఆ!
ఆవులు కానీ గేదెలు కానీ ఏమన్నా ఉంటాయి, అప్పుడే ఈనుంటాయి, పొదుగు మీద ఉంటాయి, పాలిచ్చే పొదుగు మీద ఉంటాయి.
హ్మ్.
వాటిని ఎవరు చూడకుండా కూడా మనం చూసుకోవాలి. దిష్టి దెబ్బ తగిలితే పాలివ్వవు, పొదుగు ఎండిపోతుంది, దూడ చచ్చిపోతుంది, తల్లికి ఇబ్బంది.
హుహుహు. హ్మ్. హ్మ్.
పొదుగులోంచి రక్తం కారిన సంఘటనలు కూడా ఉన్నాయమ్మా. పాలకు బదులు రక్తం వచ్చిన సంఘటనలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవి దిష్టి దెబ్బలు.
హ్మ్.
కాబట్టి వీటన్నిటిలోనూ మనము జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గరికన్నా అడిగితే మనము జాగ్రత్తగా ఉండాలి. అటు జాగ్రత్తగా ఉండాలి, ఇటు జాగ్రత్తగా ఉండాలి. చర్యలు మనం కూడా తీసుకోవాలి, జాగ్రత్త చర్యలు అనేవి తీసుకోవాలి.
ఓకే.
ఎటు కాని టైంలో వెళ్ళటం.
హ్మ్.
ఈ దిష్టికి తోడు ఎక్కడ దాటుడు అంటే ఎర్రనీళ్ళు కానీ ఎవరైనా దిష్టి తీసి పోస్తారు దిష్టికి సంబంధించి, అవి కానీ నిమ్మకాయలు కానీ ఈ కూడల్లో ఉంటాయి చూడండి, 4 కూడళ్ళు 3 కూడళ్ళలో అవి ఏమన్నా ఉన్నప్పుడు మనం చూసుకుని మనం వాటిని దాటకుండా వెళ్ళే ప్రయత్నం అనేది మనం చెయ్యాలి.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. నిమ్మకాయలు, పసుపు అవి చల్లుతారు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ దిష్టికి సంబంధించినవి.
హ్మ్.
దిష్టి బాధ ఎలా ఉంటుందో తెలుసా అమ్మా?
హ్మ్.
చచ్చిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ బాధకి విపరీతమైన తలకాయ నొప్పి, కళ్ళమట నీళ్లు కారటం, విపరీతమైన ఆవలింతలు, ఇక తలెత్తి చూడని కూడా చూడలేరు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి వస్తాయి. ఆవులు గేదెలు అయితే ఎగిరెగిరి తంతాయి, పాలివ్వవు, పొదుగెండిపోతుంది, దూడల్ని దగ్గరికి రానివ్వు. న్యాయంగా అయితే ఆవులు గేదెలకి దూడల్ని దగ్గర రాకుండా ఉండటం అనేది ఉంటుందా? ఉండదు కదండి.
అవును.
తన్నేస్తాయి, దూడల్ని కూడా దగ్గరికి రానివ్వు. ఇవన్నీ ఉంటాయి. అది దిష్టి దెబ్బ చాలా ప్రమాదకరమైందమ్మా. ఒకసారి దిష్టి దెబ్బ గురించి నాకు జరిగిన అనుభవం మీకు చెబుతాను. నేను ట్రైన్లో ప్రయాణం చేస్తున్నా, ఒక చోట నుంచి ఒక చోటకు వస్తున్నాను. అక్కడ నాకు లేట్ అవుతుంది, ఒక 5-6 గంటల ప్రయాణం ఉందని ఒక బాక్స్ ఇచ్చారు, పెరుగన్నం లాంటిది ఇచ్చి. ట్రైన్ కిటకిటలాడుతుంది, అప్పటికే 9 అయిపోయింది. ఏదన్నా కొద్దిగా తింటే బాగుంటుంది, పాపం వాళ్ళు ఇచ్చారు కదా అని నేను బాక్స్ తీసి తినాలని ప్రయత్నం చేసి 2 చెంచాలు నోట్లో పెట్టుకున్నా. అయినా ఇంతమందిలో తింటాం అనేది సభ్యత కాదు కదమ్మా, వాళ్ళందరూ అలా ఉంటే మనం తింటాం అనేది బాగోదులే అని మళ్ళీ మూత తీసి పెట్టేసేసాను.
అవును. అవును.
ఇక చూసుకోండి, అప్పటి నుంచి మొదలుపెట్టింది విపరీతమైన ఆవలింతలు, తలనొప్పి.
<coughs>
సరే ఎట్టా అట్టాగో ఇంటికి చేరి మా ఊరుకు దగ్గరలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉన్నారు. ముందు కడుపులో తిప్పేసేస్తుంది. 2-3 సార్లు కారు మాట్లాడుకుని వస్తే కారులో అండి మీరు చెప్తే మన శరీరంలో ఉంటే ఎన్ని లీటర్లు ఉంటుందమ్మా నీరు? ఒక 4 లీటర్లు ఉండొచ్చు నీటి భాగం నేను చెప్తున్నా. అట్లాంటి 2 బిందెల నీళ్లు నేను కక్కానంటే మీరు నమ్ముతారా? తారు రోడ్డు మీద నేను వాంతి చేసుకుని ఉట్టి నీళ్లు తప్ప ఏమీ లేదండి, ఉట్టి నీళ్ళే.
ఆ!
ఆ నీళ్లు నా శరీరంలోంచి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
నాకే ఆశ్చర్యం అనిపించిందండి. ఆధ్యాత్మిక చింతనగా నేను ఉండేదాన్ని.
హ్మ్.
అసలు తారు రోడ్డు తడిసిపోయిందండి.
ఆ!
బిందెతో ఎవరైనా ఇట్లా బಳುకును గుమ్మరించారా అన్నట్టు నీళ్ల వాంతి.
ఆ! హ్మ్.
అన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? దిష్టి దెబ్బ అనమాట. అట్లా చాలా అనుభవించాము.
హ్మ్.
ఎవరన్నా వచ్చినప్పుడు కూడా ఇంట్లో మన పిల్లలు కానీ ఎవరైనా కోడళ్ళు కానీ సిక్ అవటము, ఇవి కూడా మనం గమనించుకున్నాం.
హ్మ్.
గోవుల వల్ల, తర్వాత గేదెల వల్ల, మన ఇంట్లో కుక్కల వల్ల, దీనివల్ల కూడా దిష్టి దెబ్బ తగులుతుందంట.
హ్మ్.
దానికి నివారణ మార్గం కూడా మనం చెప్పుకుందాం నాన్న.
ఓకే.
ఎవరైనా ఇట్లా ఈ బాధతో బాధపడుతున్నారంటే తప్పకుండా ఇది దిష్టి దెబ్బని మీరు గ్రహించుకోండి.
హ్మ్.
ముఖ్యంగా ఆవలింతలు, తలకాయ నొప్పి, దానికి తోడే అన్న వాంతులు గింతలు అవుతున్నా కూడా, ఏదన్నా జ్వరం కానీ ఏదైనా కారణం లేకుండా అనారోగ్య పరిస్థితి కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా వచ్చింది.
హ్మ్. హ్మ్.
సడన్గా మనం ఎవరన్నా ఎక్కడికన్నా వెళ్ళాము, లేకపోతే ఎవరన్నా కొత్తగా మన ఇంటికి వచ్చారన్న సందర్భంలో కానీ ఏదన్నా మీరు చూసుకోండి. అది చూసుకొని వచ్చిందన్నప్పుడు తెల్ల గుడ్డను తీసుకుని అంత గుడ్డని ఒక మూర గుడ్డని చింపుకుని అది నువ్వుల నూనెలో కానీ ఆముదంలో కానీ ముంచి ఏమ్మా అది జ్యోతిగా వెలిగించి ఒక అట్లకాడ మీద కానీ, అంటే చేత్తో ముట్టుకుంటే కాలుతుంది, ఒక అట్లకాడ మీద కానీ దేని మీద కానీ దాన్ని వేసుకుని ఇట్లా మన దండల్లే దాన్ని వెలిగించి ఎవరైతే దిష్టి బాధతో బాధపడుతున్నారో వాళ్ళకి 3 సార్లు ఎడాపెడాగా దిష్టి తీయండి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. అంటే రైట్, లెఫ్ట్ సైడ్ నుంచి.
దేంతో 3 సార్లు ఇటు, 3 సార్లు మళ్ళీ పెడ దిష్టి తీయండి.
చుట్టూ 3 సార్లు అటు. ఓకే. ఓకే. ఎడబెడ. ఓకే.
ఆ దిష్టి తీసేటప్పుడు చిన్న మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి.
ఆ!
దిష్టి దిష్టి దీ దిష్టి, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలి అని.
ఆహాహా!
ఆహాహాహా!
<laughs> అనంటూ ఈ దిష్టి తీసుకోవటం వల్ల ఏమవుతుందంటేనండి, ఇప్పుడు మనం ఇట్ట లైట్‌గా నూనెతో తడిపి దిష్టి తీస్తుంటే, ఆ దిష్టి తీసి మనం ఇట్టా వదిలితే దాన్ని ఇట్లా ఇట్లా పట్టుకుని ఉంటే అది కాలిపోయే విషయంలో బట్ట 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 నీళ్లు గారిపోతుందది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది మరి నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి దాంట్లో? అన్ని నీళ్ళు ఎట్లా గారుతాయి?
హ్మ్.
అది ఎట్లా కారిందో అట్లా మీకు దిష్టి దెబ్బ నివారణ అవుతుంది. వెంటనే లేచి కూర్చుంటారు నవ్వుతూ.
ఓకే.
పిల్లలు గాని ఎవరైనా ఇది చక్కగా చేసుకోండమ్మా అందరూ ఇళ్ళాళ్ళు.
ఓకే. ఓకే.
అట్లాగే ఉన్నారు, ఆవలింతిస్తున్నారు, లేకపోతే దిష్టి దెబ్బ తగిలిందని మీరేమి చేసుకోలేక బాధపడితే బాగా సిక్కవుతారు వాళ్ళు. అలాగే మీరు వదిలేస్తే.
హ్మ్.
కాబట్టి
ఎవరికి వాళ్ళు ఇట్లా ఇది ఎవరికి వాళ్ళు తీసుకోవాలా? లేకపోతే వేరే వాళ్ళు తీయాలా?
ఎవరి చేతన్నా తీయించుకుంటే మంచి పద్ధతి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ చేత తీయించుకుంటే మంచి పద్ధతి.
హ్మ్.
లేకపోతే చిన్నవాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా తీయించుకోండి మీ వయసుకి.
హ్మ్.
ఇంకొక మాట చెప్తున్నా అమ్మా, మీరు ఎవరికైనా దిష్టి తీయాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని మటుకు దగ్గరుంచకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దగ్గరుంచి మటుకు తీయకూడదు.
వాళ్ళకెళ్ళిపోద్దా?
వెళ్ళిపోతున్నాం కదా, తీయకూడదు, అట్లా
ఓకే. పిల్లల్ని దగ్గరుంచుకొని తీయొద్దు.
తీయకూడదు.
హ్మ్.
ఒకవేళ తీయాల్సి వస్తే వాళ్ళని కూడా కలుపుకుని తీయాలి కానీ వాళ్ళని అట్లా పక్కన ఉంచుకుని తీయకూడదు, తప్పు.
ఓకే. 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 కొంతమంది ఉప్పుతో తిప్పేస్తారు. అది కదా!
ఉంది దీంట్లోనే ఇంకా మార్గాలు చెప్తాను నేను.
ఆ! ఓకే.
పిరికెడు కళ్ళుప్పు తీసుకుని, సముద్రం ఉప్పును తీసుకుని దాన్ని కూడా దిగదుడిచి ఎడాపెడా ఇదే మంత్రాన్ని చెప్పుకుంటూ దిగదుడిచి ఏదన్నా నీళ్ళల్లో వేయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. నీళ్ళలో వేయాలా?
ఒక లోటా కానీ టబ్బు కానీ పెట్టుకుని నీళ్ళల్లో వేయటం, లేకపోతే ఏదన్నా మురి గుంట కానీ ఏదన్నా ఉంటే నీళ్ళల్లో వేసేసేయండి దాన్ని.
ఆహాహా! ఆ! హ్మ్.
వేసిన తర్వాత ఆ దిష్టి తీసినా ఈ దిష్టి తీసినా కాళ్ళు చేతులు కడుక్కోవటం, కళ్ళు ఆ చేతులతో తుడుచుకోవటం, తీసిన వాళ్ళు చేసుకోవాలి, తీయించుకున్న వాళ్ళు కూడా చేసుకోవాలి.
తీసుకున్నాను. ఓకే.
ఏనానా?
హ్మ్.
తర్వాత మామూలుగా ఉప్పు నీళ్ళల్లో వేస్తే ఏమవుతుందమ్మా?
కరుగుతది.
కరుగుతుంది.
ఆ!
కానీ ఈ దిష్టి తీసిన వ్యక్తి కరగదు,
ఆహాహా!
కళ్ళు కళ్ళుగా అలాగే ఉంటుంది. అది నిదానంగా కరుగుతూ ఉంటే మనకి దిష్టి పోతుంది.
ఆహాహా!
అది మనం చూసుకోవాలి.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకో రకం ఏంటంటే, మనం అన్నం వండుతాం కదా నాన్న, వండినప్పుడు నిండుగుండా అన్నం అంటారు.
ఆ!
అంటే ఎవరు తీసుకుని తినని అన్నం,
హ్మ్.
నిండుగా ఉన్న అన్నం ఎవరు తినకూడదు, ఎంగిల్ చేయకూడదు, అంత క్రితం తిన్న అన్నం పనికిరాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నిండుగుండా అన్నంలో అంత అన్నం తీసుకుని మనం ముద్దలు, 3 ముద్దలు విడివిడి భాగాలుగా చేసి, బొగ్గుల మసి ఉంటుంది కదా, బొగ్గులతో నూరిన మసి ఉంటుంది, అంటే పౌడరు, చూర్ణం, బొగ్గులు, నల్ల బొగ్గులు, నల్ల బొగ్గులు ఒక గుండ్రాయితో నూరితే చూర్ణం వస్తుంది, నల్లగా పౌడరు.
హ్మ్. హ్మ్. హుహుహు. హుహుహు. బూడిదా? బొగ్గుల పౌడర్. ఆ! ఓకే. ఆహా! ఆ! ఆ! ఓకే.
ఆ పౌడర్ని ఎప్పుడైనా మనం కాస్త ఇంట్లో ఉంచుకోవటం మంచిది, పిల్లలు ఉన్న ఇండ్లల్లో.
ఆహాహా!
ఆ చూర్ణాన్ని కొద్దిగా అన్నంలో నల్ల నల్ల అన్నం కలపాలి, ఎర్రటి కుంకుమ తీసుకుని ఎర్రన్నం కొద్దిగా కలపాలి, తెల్లన్నం, ఈ 3 ముద్దలు సపరేట్ సపరేట్గా చేయాలి.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
చేసి ఈ 3 ముద్దలకి మళ్ళీ 2 ఎండుమిరపకాయలు కలుపుకుని దిష్టి తీయాలి.
హ్మ్. ఎలా ఏడాపెడా తిప్పాలి.
ఎడాపెడా దిష్టి విధానం అదే, మంత్రం అదే.
ఓకే. ఓకే. ఆహా!
తీసి ఇది ఎవరు తొక్కని చోట మనం పడేసి రావాలి.
ఓకే.
దీనివల్ల కూడా దిష్టి పోతుంది. కాబట్టి తర్వాత ఇదే దిష్టిని మనం ఇందాక దీపం వెలిగించి చెప్పుకున్నాం కదా, తెల్లగుడ్డకి అలాగే తెల్లగుడ్డని కొద్దిగా నువ్వుల నూనెలో కానీ, ఆవు నూనెలో కానీ, కొబ్బరి నూనెలో కానీ ముంచి ఆ జ్యోతిని తయారు చేసి దిష్టి తీసి అదేం చేయాలంటే మనకి కుండల్లో ఉన్న ఒక గిన్నెని కానీ ఏమన్నా తీసుకుని దాంట్లో ఉంచి వెలిగించి సపరేట్గా ఒక పళ్ళెల్లో ఒక నీళ్లు పోసి రెడీగా పెట్టుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. అవును. పడిపోద్ది. అవును. ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును. ఆ!
పెట్టుకుని ఈ దిష్టి తీసిన దాన్ని వెంటనే బోర్లించాలి.
హ్మ్.
బోర్లిస్తే అసలు ఆ బుడబుడ బుడబుడ నీళ్ళన్నీ లోపలికి లాక్కుని దిష్టి పోవటానికి కూడా మళ్ళీ నిదానంగా వదిలేస్తుంది.
అన్నీ లాగేసుకుంటది గదా! ఆ! ఆ! ఆహాహా! అవును.
కాబట్టి దిష్టి విధానాల్లో తీసుకునే విధానంలో ఇలా ఉన్నాయి, జాగ్రత్తలు మనం పాటించాల్సిన విధానంలో కూడా ఇలా ఉన్నాయి.
ఓకే.
ఒక్కోసారి మనకు జరుగుతూ ఉంటుందమ్మా, ఎవరిని ఈ విషయంలో మనం నిందించే పరిస్థితి రాదు.
అవును. నిందించలేం.
మరి ఎట్టా మనం సంఘంలో బతుకుతున్నాము కదా, ఈ నిందకు రేపు మనమైనా గురి కావచ్చు.
అవును. అవును. హ్మ్.
మనకు దిష్టి కళ్ళు కాదనుకోండి, కాకపోయినా కూడా ఒక్కోసారి మన నిందకు గురి కానీ తప్పకుండా దిష్టి కళ్ళనే ఉన్నాయమ్మా.
హ్మ్. అవును. అవును.
దీనికి ఒక సామెత ఉంది తెలుసా, నరుడు కంటికి నల్లరాయి బద్దలవుతుంది <laughs> కదా ఉన్నది.
హ్మ్. అవును. అవును. విన్నాను. అవును. ఆ!
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ!
దేవుళ్ళ విషయంలో కూడా అమ్మా మహత్తరమైన బ్రహ్మోత్సవాలు కానీ ఏదన్నా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తారు కదా మన తిరుమలలో కానీ దేవాలయాలు, అప్పుడు కూడా స్వామివారికి కూడా దిష్టి ఉంటుందని రాత్రి పవళింపు సేవ అవంతా అయిన తర్వాత స్వామివారికి కూడా దిష్టి తీస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
<laughs> ఆయన అందమైన రూపాన్ని చూస్తే ఎవరి దిష్టి తగులుతుందో స్వామి.
అవును. <chuckles>
నేను మా గుళ్ళో నేను ఎన్నిసార్లు చేస్తానో మా నరసింహస్వామికి నేను తీసుకుంటా.
అవునా? ఓకే.
ఆయనకు అంటే నాకే అద్భుతంగా ఉంటుంది ఆయన విజువల్గా చూడటము.
ఆ!
స్వామి దిష్టి తగులుతుందని ఆయనకి పచ్చకర్పూరంతో తీయాలి. పచ్చకర్పూరం హారతితో దిష్టి తీయటం జరుగుతుంది.
హ్మ్.
ఒక కొబ్బరికాయ మీద ఉంచి దిష్టి తీసి బయట పగలగొట్టడం స్వామివారికి చేయొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంత దిష్టి అనేది స్వామికి కూడా తగులుతుందని చెబుతున్నా నేను.
ఇంటికి కూడా ఆ! ఆ!
అందుకే మీకు ఒక చిన్న విషయం చెప్పుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
కార్తీక మాసంలో మనకి పౌర్ణమి రోజున జ్వాలా తోరణం అని చేస్తారు.
హ్మ్.
అందుకే పాప పార్వతీదేవి శివుడికి ఆయన ఈ పరిపాలన ఉంటారు కదమ్మా, ఉన్నప్పుడు నా భర్తకు కూడా ఇట్లాంటి దిష్టి దోషాలన్నీ తగులుతాయి, పాపం పిచ్చి బోళాశంకరుడు ఈయన పరిపాలన ఉండి ఆయన గురించి ఆయన చూసుకోరు, కాబట్టి ఈయనకి ఇట్లా దిష్టి దోషాలు కానీ ఏమన్నా తగలకుండా ఉండాలంటే నేనేం చేయాలని అమ్మవారు ఆలోచన చేసింది.
హ్మ్. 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 హ్మ్.
చేసే ఆవిడ ఏం చేసిందంటే జ్వాలాతోరణం ఒకటి ఏర్పాటు చేసి స్వామివారిని చేతబట్టుకుని 3 సార్లు అటు ఇటు తిరిగింది ఆ జ్వాలాతోరణం కింద నుంచి.
హ్మ్.
అది దిష్టిదే స్వామి గురించి. అందుకే ఇప్పుడు దేవాలయాల్లో మనకి కార్తీక పౌర్ణమి రోజున ద్వారాతోరణం ఏర్పాటు చేసి ఆ స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పల్లకీల్లో కూర్చోబెట్టుకుని 3 సార్లు అటు ఇటు తిప్పుతారు స్వామివారి గురించి. అంటే దిష్టి సంబంధం వచ్చింది కాబట్టి మీకు ఈ విషయం నేను చెబుతున్నా.
కొంతమంది కాలుకి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నల్లతాడు కట్టుకునేవాళ్ళు. ఈ మధ్య కాలంలో నల్లతాడు కట్టొద్దు అని ఆ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అసలు ఆ నల్లతాడు కట్టుకోవాలా కట్టుకోవద్దా?
ఒకటమ్మా, దిష్టి దెబ్బలు కానీ ఏమైనా తగులుతున్నాయి, నల్లతాడు కట్టుకుందామా లేదా ఇవన్నీ కాదు. మీరు దైవాన్ని తరచూ ఆరాధన చేసుకుంటూ పూజ చేసుకుంటూ అంటే అసలు ఇలాంటివన్నీ రావు మనకి. కాబట్టి కట్టుకున్నా కట్టుకోకపోయినా పెద్ద ఇబ్బంది లేదు, అది సమస్య ఏం కాదు. పసిపిల్లలు అనుకోండి, తప్పకుండా ఒక ఎర్ర మొలతాడు కానీ పట్టుదారం అంటారు, అది తీసుకుని ఏదన్నా ఒక లాకెట్ స్వామివారిది, ముఖ్యంగా చిన్నపిల్లలకైతే ఆంజనేయ స్వామి లాకెట్ ఒకటి మెళ్ళో వేయండి. ఉట్టినే వేయటం కాదు, దానికి ముందుగా ఏదైనా గుళ్ళోకి తీసుకెళ్ళి పూజా పునస్కారాలు చేయించి కొంత జపం చేయించి ఆ లాకెట్కి ఏదో బజార్లో కొనుక్కొచ్చి వెంటనే వేయటం కాకుండా లాకెట్ అనేది పిల్లలకు ఉంచుకోవటం అనేది మంచి పద్ధతి.
అలాగే ఇంటికి కూడా గుమ్మడికాయ కడితే కొన్ని కొన్నిసార్లు నెల రోజులు కూడా కాకముందే పాడైపోతా ఉంటది.
అవునమ్మా, వీటిల్లో అవునవును, వీటిల్లో ఆ విషయం కూడా చెప్పుకోవాలి మనం, ఇళ్ళకు కూడా తగులుతుంది. ఇందాక మనం అన్ని చెప్పుకున్నాము, ఇంటికి కూడా దిష్టి ఉంటుంది. అందుకే కదా గుమ్మడికాయ కడతాం కాబట్టి అది కుళ్ళిపోతుంది. అప్పుడు మనం తీసి మళ్ళీ కొత్తది కట్టుకోవటం మంచి పద్ధతి.
అంటే గుమ్మడికాయ కట్టే ముందు గుళ్ళో ఏమైనా పూజ చేసి కట్టాలా?
ఇంట్లోకి లేదమ్మా, దానికి కూడా కాస్త పూజ చేసుకుని యథావిధిగా కొత్త ఉట్టి తెచ్చుకుని ముందు పూజాది కార్యక్రమాలు చేసుకుని దిష్టి తగలకుండా ఉండాలని సంకల్పం చెప్పుకుని కట్టుకోవటం అనేది మంచి పద్ధతి. అప్పుడు దానికి ఒక పవిత్రత వస్తుంది. అప్పటిదాకా గుమ్మడికాయ మనం పూజ చేయటం వల్ల ఏమొస్తుంది, దానికి ఒక శక్తి వస్తుంది, పవిత్రత వస్తుంది.
ఓకే, చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.